మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం మా భార్గవి.
గురుగారు, చాలా మందికి వాహనాలు కొనుక్కోవాలని కొంచెం కోరిక ఉంటుంది. సో ఆ వాహన ప్రాప్తి కలగాలంటే ఏమైనా మంత్రాలు ఉన్నాయా?
అసలు వాహనం యోగము అనేటటువంటిది ఒక యోగం అన్నమాట.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం పుడతారు కాబట్టి పూర్వజన్మ కర్మలను బట్టే మనకి ఈ జన్మలో వాహన యోగమని, గృహయోగమని, వివాహ యోగమని ఇలాంటి యోగాలతో పుడతారు. అలా కాకుండా కొన్ని కృత్రిమంగా యోగాలను మనం తెచ్చుకోవచ్చు.
ఓకే.
అంటే అది ఎప్పుడు మన స్వార్థం కోసం మనం ఉపయోగించుకుంటాము అని అంటే ఎవడు దేవుడు యోగాన్ని పది మందికి మనం ఉపయోగిస్తాము, పరోపకారం మనం చేస్తాము, పేదవాళ్ళ సేవ చేస్తాము అన్నప్పుడు ఆ యోగాన్ని ఇస్తాడు.
ఓకే.
కాబట్టి అందువల్లనే నరసింహ సరస్వతి స్వాముల వారు, దత్తాత్రేయ స్వాముల వారు ఆయన ఏం చేస్తారంటే చనిపోయినటువంటి వ్యక్తుల్ని మరి అక్కడ దత్తాత్రేయ వారు గాణగాపురంలో బ్రతికిస్తారు. అలా అందుకనే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు తన గురుదేవుడైనటువంటి సాందీపని మహర్షిని ఒక వరం కోరుకోమంటాడు. సాందీపని మహర్షి పిల్లల్ని ఒక రాక్షసుడు, శంఖచూడు అనే రాక్షసుడు ఏం చేస్తాడంటే ఆయన కొడుకుని, ఏకైక కొడుకుని సముద్రంలోకి తీసుకెళ్ళిపోయి అతన్ని మా డెడ్ బాడీని కూడా బరీ చేసేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన గురువు అడిగాడని చెప్పి ఆ రాక్షసుడితో యుద్ధం చేసి వాడు ఆత్మ యముడికి వెళ్ళిపోయిందనమాట. యముడు ఏం చెప్తాడు, ఆత్మను వెనక్కి తిరిగి ఇవ్వడం కుదరదు అంటాడు.
ఓకే.
కుదరదు అంటే శ్రీకృష్ణుడికి అసాధ్యమైనది ఏముంది, మళ్ళీ ఆ బాడీని తెప్పించి ఆ బాడీని క్రియేట్ చేసి బ్రతికించాడు.
ఏముండదు.
ఇవన్నీ ఎలాగా పరమాత్మ తలుచుకుంటే ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? పరోపకారాలు చేసే వాళ్ళకి ఇస్తాడు.
ఓకే.
సో జనరల్ ఇన్ జనరల్గా ఈ వాహన యోగం అనేటటువంటిది కావాలనుకునేటటువంటి వాళ్ళకి వాహనాధిపతి అయినటువంటి జాతక చక్రంలో వాహనాధిపతి బలంగా ఉండాలి, లేదా అట్లీస్ట్ శని అయినా బలంగా ఉండాలి.
ఓకే.
కాబట్టి ఈ ఇటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మంత్రాలు, అనేకమైనటువంటి మంత్రాలు ఉన్నాయి వాహనానికి. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రంతో రోజుకి నూట ఎనిమిది సార్లు రావి చెట్టు చుట్టూ తిరగాలి.
ఓకే.
రోజు ఊరికనే నీళ్లు పోయకుండా తిరిగితే ఏమీ లాభం లేదు. రోజుకు ఒక బకెట్ నీళ్లు పోయాలి.
ఓకే. రావి చెట్టుకి.
అలాగే చక్కగా ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటటువంటి మంత్రంతో రోజుకి ఇరవై ఒక్క సార్లు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసినప్పుడు నవగ్రహాలు ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
అందులో వాహనాలని ఇచ్చేటటువంటి వాడు ఐరన్కి అధిపతి అయినటువంటి శనీశ్వరుడి యొక్క కరుణతో మాత్రమే, జగద్గురు అయినటువంటి శనీశ్వరుడు కరుణతో మాత్రమే వీళ్ళకి వాహన యోగం అనేటటువంటిది పడుతుంది. అంతేకాకుండా ఓం హ్రాం హ్రీం హ్రూం వాహనాధిపతయే నమస్వాహ అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ శంకు పూలు అంటే నీలం కలర్లో ఉంటాయి కదా శంకు పువ్వులు, ఆ పువ్వులతో మనము కంపల్సరీ శనివారం నాడు మనం అర్చన స్వామివారికి చేయాలి వాహనాధిపతికి.
ఉంటే అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగా మనం చేసినప్పుడు తప్పకుండా ఆ యోగంలో ఈ వాహనాలు యోగం అనేటటువంటిది కలుగుతుంది. ఏ ఏ గ్రహాః అరిష్టస్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థలాఫలావ్యాప్త్యర్థం మమ శీఘ్రమేవ వాహన యోగ ప్రాప్త్యర్థం ఏ మంత్రాన్ పఠిష్యే అని చెప్పేసి సంకల్పాన్ని, ఇదంతా చదవనవసరం లేదు, వీళ్ళు మంత్రాన్ని చేసుకోవచ్చు.
ఓకే. చదివితే చాలు.
అంటే శాస్త్రంలో ఉన్న భాగం చెప్తున్నాను, రుజువులతో చెప్తున్నాను, ఇలా చేసుకుంటే వస్తుంది అని.
హ్మ్. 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 ఓకే.
అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలా, వీళ్ళు వాహనం కొనుక్కుంటారు, వాహనం వచ్చేస్తుంది, ఇచ్చేస్తాడు.
హ్మ్.
వాహనం కొనుక్కున్నప్పుడు వీళ్ళ లవర్స్ని ఎక్కించుకొని, వీళ్ళ భార్యలను ఎక్కించుకొని, వీళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకుంటే మళ్ళీ ఆ దేవుడు మెచ్చడు.
హ్మ్.
ఎందువలన హఠయోగంతో తెచ్చుకోబడింది, నీకు అసలు ఆ యోగం లేదు, కానీ పరమాత్మ నువ్వేదో సాధిస్తావని చెప్పేసి నువ్వు అడుక్కుంటే ఇచ్చాడు, కానీ దాన్ని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు.
హ్మ్.
ఏ విధంగా అయితే కలెక్టర్లు, ఆఫీసర్లు, వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా మిస్యూజ్ చేస్తారో, వాళ్ళు మిస్యూజ్ చేసినప్పుడు సస్పెన్షన్స్ ఎలాగైతే ఉంటాయో ఆ విధంగా భగవంతుడు కూడా ఈ వాహనాన్ని, యోగాన్ని రద్దు చేస్తాడు, సస్పెండ్ చేస్తాడు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే యాక్సిడెంటల్ రూపంలో కాలు ఇరిగిపోవడం, లేకపోతే మె మెటట్రాస్ ఈ యొక్క హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్. జరుగుతది.
కాబట్టి చక్కగా ఆ వాహనం వచ్చిన తర్వాత పేదవాళ్ళ సేవలు ఇలా చేసుకుంటూ ఆ భగవంతుడిచ్చినటువంటి ఆ యోగాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ప్రజలంతా కూడా దీనికి ఇష్టపడరు. వాళ్ళెంత దేనికి ఇష్టపడతారు, మాకు వాహన యోగం వస్తుందా లేదా, వాహనం వస్తుందా లేదా అంతవరకే చూసుకుంటారు.
అంతవరకే చూసుకుంటారు. హ్మ్.
నెక్స్ట్ పార్టీ వీడెవడరా బాబు పేదవాళ్ళకి చేయమంటున్నాడు, సస్పెన్షన్ అంటున్నాడు అని అనుకుంటారు. కానీ యథార్థంగా నేను ఉన్నది ఉన్నట్టు నిజం చెప్తున్నాను.
హ్మ్.
సో మిగతా వాళ్ళు డేర్ చేసి చెప్పరు, ఎందుకంటే ఎందుకు యథార్థవాది లోక విరోధి అంటారు, ఎందుకులే విరోధం అని.
చెప్ <chuckles>
ఈ విధంగా చేసుకుంటే చక్కగా వస్తుందమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.